Jaganmohan Reddy నాలుగు సంవత్సరంన్నర అయింది, ఇప్పుడు దాకా ప్రెస్ మీట్ పెట్టలా, దాని మీద మీ స్పందన ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారికి మాట్లాడడం రాదబ్బా, స్క్రిప్ట్ మాత్రమే చదువుతాడు. ఆయన చూసి కూడా ఎవరినన్నా తిట్టాలన్నా కూడా ఏ విధంగా తిడతాడు తెలుసా? చంద్రబాబు నాయుడు, లోకేష్, pawan kalyan ఈ విధంగా అంటాడు. ఏ విధంగా అంటే స్క్రిప్ట్ చూసి కొన్ని మొన్న ఎవరో స్క్రిప్ట్ తప్పు రాయిచ్చారు, అదేదో వాళ్ళు నైట్ ఏమన్నా అవుతుందని మీటింగ్ రాశారో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా మాట్లాడేది తెలియదు. ఏమంటాడు తెలుసా? మిట్ట మధ్యాహ్నం ఎండ బాగుంది, ఇటు పేపర్ చూశాడు, మీ అందరూ ఫోన్లు తీయండి, మీ మొబైల్లో టార్చ్ లైట్లు వేయండి అని చెప్పి మిట్ట మధ్యాహ్నం ఎండ ఉంటే టార్చ్ లైట్లు వేయమని పేపర్ చూసి చదువుతా ఉన్నాడు. అంటే అక్కడ అర్థం కాలేదా జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ చదవడం తప్పితే ఆయనకి ఇంకేమీ లేదు. ఎవరేం రాయిచ్చినా కానీ తన తాను తిట్టుకున్నా కూడా రాసుకున్నా కానీ తిట్టుకుంటాడు. ఆ టైప్ జగన్మోహన్ రెడ్డి. దీన్ని బట్టి నాకేమర్థమైందో తెలుసా? జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి చూసి కూడా కరెక్ట్గా చదవలేడు, దాంట్లో కూడా తప్పులు ఉంటాయి. గుంటూరుని గుండూరు అన్నాడు, ఇంకా చాలా పదాలు నిరుద్యోగ భృతి ఇవి కూడా మాట్లాడలేడు. ఈయనకి ఇప్పుడు ఏమైపోయింది తెలుసా? ఇంకా ప్రెస్ మీట్ అంటే డైరెక్ట్ కాన్ఫరెన్స్ ఉంటుంది, ఎవరన్నా జర్నలిస్టులు క్వశ్చన్లు అడిగారు అనుకోని చెప్పలేడు, అప్పుడు ఎరిపప్ప అవుతాడు కదా, అంటే సారీ ఎరిపప్ప అంటున్నాను, బుజ్జినానా అవుతాడు కదా. ఆ బుజ్జినానా అవడం ఇష్టం లేక ప్రెస్ మీట్లు పెట్టడం లేదు మన జగన్ రెడ్డి గారు, అంతే.
వచ్చే గవర్నమెంట్లో అదే చంద్రబాబు వస్తే వారంటీ తీసేస్తామంటున్నారు, దాని మీద మీ స్పందన?
వాలంటీర్లను ఎందుకు తీస్తారయ్యా?
సచివాలయాలు
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఏంటంటే భయం పుట్టుకునేసింది. ఏంటంటే ఆయన వాలంటీర్లనే నమ్ముకున్నా అంటున్నాడు, వాళ్ళ పార్టీ కార్యకర్తలు నమ్ముకుని వీళ్ళని వాలంటీర్లు నమ్ముకున్నా అన్నాడు. ఇప్పుడు వాలంటీర్లు కూడా ఏంటంటే ఏంట్రా నాయనా మనల్ని మన జీవితాన్ని ఇట్టే నాశనం చేస్తున్నాడు, మన జీవితం ఐదు వేలకే పరిమితం చేశాడు, ఆయనేమో కోట్లు కోట్లు సంపాదించుకుంటాడు, వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు కోట్లు కోట్లు దోచుకుంటారు, సహజ వనరులన్నీ దోచుకుంటా ఉన్నారు, మనమేమో ఐదు వేలకు పనిచేయాలా? మనకు ఈ జగన్ రెడ్డి పెంచిన కరెంట్ ఛార్జీలకి, రేట్లకి, పెట్రోల్ ఛార్జీలకి ఈ ఐదు వేలు మనకి ఎక్కడికి వస్తుంది? మనమే అప్పు చేయాల్సిన పరిస్థితిలో ఉన్నాం కదబ్బా, ఎందుకు ఈ జగన్ని మనం ఓడిచ్చేద్దామని వాలంటీర్లే సిద్ధమయ్యారు. చంద్రబాబు నాయుడు వస్తే మనకు గౌరవం కల్పిస్తాడు, చంద్రబాబు నాయుడు వస్తే మనకు ఒక ఉన్నత పొజిషన్లోకి తీసుకొని వెళ్తాడు, చంద్రబాబు నాయుడు వస్తే మన వాలంటీర్లకి ఇంకా మన డెసిగ్నేషన్ పెంచి మనల్ని గౌరవప్రదంగా వాడుకుంటాడు, వీడేమో మన సొంత రాజకీయం కోసం వాడుకుంటున్నాడు, చంద్రబాబు నాయుడు వస్తే సమాజానికి ఉపయోగపడే విధంగా చేస్తాడని వాలంటీర్లంతా రియలైజ్ అయ్యారు. ఆ రియలైజ్ అయింది చూసి ఈ విధంగా ఒక విష ప్రచారాన్ని శ్రీకారం చుట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు పథకాలన్నీ నైంటీ నైన్ పర్సెంట్ అమలు చేశాను అంటున్నాడు, మరి దాని మీద మీ స్పందన ఏంటి?
ఇప్పుడు నోటి మాట వేరు, చేతలు వేరు. తొంభై తొమ్మిది పర్సెంట్ ఏ విధంగా చేశాడబ్బా? మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటంటే ఒక్కటి కూడా చేయలేదు. ఓపెన్గా మాట్లాడుకుంటే తొంభై తొమ్మిది పర్సెంట్ కాదు కదా, కనీసం నైన్ పర్సెంట్ కూడా చేయాల. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏడు వందల ముప్పైకి పైగా హామీలు ఇచ్చాడు తన పాదయాత్రలో. ఈరోజు ఒక్క హామీ నెరవేర్చల జగన్మోహన్ రెడ్డి గారు. ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటంటే ఒక్క హామీ నెరవేర్చల. మళ్ళీ ఏదో నవరత్నాలు అన్నాడు, ఆ నవరత్నాలు కూడా నకిలీ రత్నాలు అయిపోయాయి. ఏ విధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఏమన్నాడు? మద్యపాన నిషేధం చేసే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మద్యపాన నిషేధం చేశాకే నేను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓట్లు అడుగుతా అన్నాడు. ఈరోజు మద్యపాన నిషేధం చేయలేదు కదా, ఎందుకు ఓట్లు అడుగుతూ ఉన్నావు? ఎందుకు పోటీ చేస్తూ ఉన్నావు? Why not one seventy five అని ఎలా అంటున్నావు? ఆ రోజు నువ్వు చెప్పావు కదా, నువ్వు అన్న మాటే కదా, ఈరోజు ఎలా అంటూ ఉన్నావు? ఒక్కసారి చూసుకోవయ్యా జగన్ రెడ్డి. మళ్ళీ ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మఒడి ఇస్తాడు జగనన్న అని సాక్షాత్తు భారతీరెడ్డి గారు చెప్పారు కదా. ఈరోజు ఆ భారతీరెడ్డి గారిని అడుగుతూ ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం, ఎందుకయ్యా ఇచ్చిన హామీ నెరవేర్చలేదు అని. మళ్ళీ ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తా అన్నావు. ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ని ఏం చేసావో తెలుసా జగన్ రెడ్డి? ఫీజు రియంబర్స్మెంట్ వ్యవస్థని భ్రష్టు పట్టించావు. ఏ విధంగానో తెలుసా? ఒకప్పుడు కాలేజ్ టు గవర్నమెంట్ ఉండేది. ఈరోజు నువ్వు వచ్చిన తర్వాత నేను ఫీజు రియంబర్స్మెంట్, వసతి దీవెన, విద్యా దీవెన అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. ఆ దీవెనలో ఒక్క విద్యార్థికి కూడా న్యాయం జరగలేదు. మళ్ళీ ఇంకొకటి, ఒకప్పుడు రెండు లక్షల ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చేస్తాను అని చేతులు తిప్పాడు. జాబ్ క్యాలెండర్ ఇచ్చేస్తాను అని చేతులు ఇలా తిప్పాడు. ఈరోజు జాబ్ క్యాలెండర్ ఒక్కటంటే ఒకటి ఇవ్వలేదే, రెండు లక్షల ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలేదే, మెగా డిఎస్సి అన్నావు, ఈరోజు ఆ మెగా డిఎస్సి ఇవ్వలేదే. ఇలాగ చెప్పుకుంటూ పోతే ఒక్కటంటే ఒక్క హామీ కూడా నువ్వు నెరవేర్చలేదు కదయ్యా. ఈ విధంగా తొంభై తొమ్మిది పర్సెంట్ ఎలా నెరవేర్చుంటాడు? నోటి అబద్ధాలు, అబద్ధాలే మన బతుకు, జగన్మోహన్ రెడ్డి గారి బతుకు. అందుకని ఈరోజు నేను చెప్పిన ఇన్నట్లో ఒకటన్నా నెరవేర్చాడా? ఒకప్పుడు ఆయన నోటితోనే కదా చెప్పాడు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పుతాడు, మడమ తిప్పుతాడు.
జగన్మోహన్ రెడ్డి అంటే ప్రతి ఇంటికి పథకాలు అందించాము, జగన్ అంటే పథకాలు పేర్లు అవి మేము ఇచ్చాము, మరి పోయిన గతంలో ఏమి ఇచ్చారు, చంద్రబాబు అంటే ఏమి పథకాలు లేవు అంటున్నారు. దాని మీద మీ స్పందన ఏంటి?
నవ్వు వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఆ మాట అంటూ ఉంటే. ఎందుకో తెలుసా? నువ్వు అంటూ ఉన్నావు ప్రతి ఇంటికి పథకాలు ఇచ్చా అని, ఒక పథకం ఇచ్చి వంద పథకాలు కట్ చేసావయ్యా జగన్ రెడ్డి. తెలుసా నువ్వు ఈరోజు ఎవరికి ఇస్తూ ఉన్నావు కరెక్ట్గా? ఒకప్పుడు అమ్మఒడి అందరికన్నావు, ఈరోజు ఒకరికిచ్చి ఒకరికి ఇవ్వటంలా, పింఛన్లు ఇంట్లో ఒకరికి వస్తే ఇంకొకరికి రావటంలా, కరెంట్ ఛార్జీలు ఎట్లా పెంచేశావు, ఎంత రేట్లు పెంచావు, బస్ ఛార్జీలు ఎన్నిసార్లు పెంచావు, పెట్రోల్ ఛార్జీలు ఎన్నిసార్లు పెంచావు, అదేవిధంగా ట్యాక్సీలు ఏ విధంగా పెంచావు, ఈ విధంగా అన్ని పెంచేసి నీ ఇంట్లో సొమ్మిస్తున్నట్టు నీ బిల్డప్లు ఏంటయ్యా? పింఛను నువ్వు స్టార్ట్ చేసావా? ఏళ్ల తరబడి నుంచి ఇస్తున్నారు పింఛను. మీ నాన్నగారు ఇచ్చారు, ఆ తర్వాత వచ్చిన రోసయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, పక్క రాష్ట్రంలో కేసీఆర్, రేవంత్ రెడ్డి, ఇక్కడ చంద్రబాబు నాయుడు ఇస్తూ ఉన్నారు. ఈరోజు నువ్వు ఇస్తున్నావు, నీ ఇంట్లో సొమ్ము ఇవ్వటం లేదు కదా, అది ఎవరొచ్చినా ఇస్తారు పింఛను. నువ్వేం స్టార్ట్ చేయలా, అది గుర్తుపెట్టుకో. చంద్రబాబు నాయుడు గారు రెండు వందలున్న పెన్షన్ని రెండు వేలు చేశాడు, నువ్వు వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదేళ్ళు తీసుకున్నావు. ఇది నీ చరిత్ర. నువ్వు మాట్లాడుతున్నావు, నీ సొమ్మిస్తున్నావా మాకు? నీ ఆస్తులు అమ్మిస్తున్నావా మాకు? మేము ట్యాక్సుల రూపంలో కట్టిన దాన్ని మాకిస్తూ నీ బిల్డప్లు ఏంటయ్యా జగన్? పింఛను నువ్వు స్టార్ట్ చేయలా, రేపు ఎవరు వచ్చినా ఇస్తారు పింఛను, నువ్వు దానికి అవసరం లేదు.
నువ్వు ఇంకొకటి అంటావు, నేను బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అని. నీ బటన్లు ఎవరికి కావాలయ్యా? బటన్ ఏముంది, కూలోడు కూడా నొక్కుతాడు. బటన్లు నొక్కే ముఖ్యమంత్రి కాదు మాకు కావాల్సింది, భవిష్యత్తును మార్చే ముఖ్యమంత్రి మాకు అవసరం. బటన్లు నొక్కే దానివల్ల ఎవరికీ లాభం లేదు, కానీ భవిష్యత్తును మారిస్తే మా తలరాతలు మారుతాయి, మా జీవితాలు మారుతాయి, మా జీవన ప్రమాణాలు పెరుగుతాయి, మేమందరం ఆనందంగా ఉంటాం. మాకు కావాల్సింది మా జీవన ప్రమాణాలు పెంచే ముఖ్యమంత్రి, అంతేగాని మా జీవితాన్ని ఐదు వేలకి ఆరు వేలకి పరిమితం చేసే ముఖ్యమంత్రి కాదు. నువ్వేంటో అంటూ ఉన్నావు. ఇంకొకటి ఇళ్ల స్థలాలని, నువ్వేంటయ్యా ఇచ్చేది ఇళ్ల స్థలాలు? ఎప్పటి నుంచి ఇస్తున్నారు ఇళ్ల స్థలాలు? ఇందిరాగాంధీ హయాం నుంచి ఇళ్ల స్థలాలు ఇస్తున్నారు. నువ్వేదో నేను ఇచ్చేసా నేను ఇచ్చేసా అంటే ఎవడబ్బు సొమ్మిస్తున్నావు? నీ ఆస్తులు అమ్మిచ్చావా? మా డబ్బు మాకిస్తున్నావు, నువ్వే కాదు ఎవరైనా ఇస్తారు. గతంలో ఇచ్చారు, రేపు వచ్చే వాళ్ళు ఇస్తారు. నిన్ను ముఖ్యమంత్రిగా ఎందుకు ఎన్నుకున్నావో తెలుసా? నువ్వు నిరుద్యోగ యువతకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు చూపిస్తా అన్నందుకు, జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నందుకు, రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తా అన్నందుకు నిన్ను ముఖ్యమంత్రిని చేశాం. అది గుర్తుపెట్టుకో. అదేవిధంగా ప్రతి ఒక్క దగ్గర ఆరోగ్యశ్రీని ఆరోగ్యవంతంగా తయారు చేస్తా అంటే ఏదో నమ్మి ఇచ్చాం, అంతేగాని నువ్వేదో పొడి చేస్తావు పుడింగని ఇవ్వలా. అది గుర్తుపెట్టుకో జగన్ రెడ్డి. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు అత్యద్భుతంగా పరిపాలన చేస్తూ ఉన్నా నువ్వు యువకుడివి, నేను యువకుణ్ణి అని చెప్పి నువ్వు ఆ రోజు మాటలు చెప్తే కోటలు దాటేటట్టు దాన్ని చూసి నువ్వు వస్తే ఏదో మా తలరాతలు మారతాయని నమ్మిచ్చామే కానీ లేకపోతే ఇంకొకటి కాదు. నువ్వు ఈరోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత చేసిందేంటి? ప్రతిపక్ష నాయకుల యొక్క కుటుంబ సభ్యుల్ని నిండు శాసనసభలో అవమానించే విధంగా మాట్లాడావు, అది నీ తీరు. ప్రతిపక్ష నాయకులపైన అక్రమ కేసులు పెట్టావు, అది నీ తీరు. అది గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. మీ వల్ల, మీ ప్రభుత్వం వల్ల ఒక్కరికంటే ఒక్కరికి కూడా మంచి మంచి జరిగిందంటే మీ ప్రభుత్వంలో ఎవరికంటే మీ చుట్టూ ఉన్న బినామీలకి, మీ సొంత సామాజిక వర్గంలో మీ చుట్టూ ఉండే సామంత రాజులకు తప్పితే సామాన్య పేదవాడికి ఒక్కడికంటే ఒకటికి జీవన ప్రమాణాలు మెరుగుందల. ఎందుకంటే ఈ మాట చెప్తూ ఉన్నామంటే నువ్వు ఈరోజు రేట్లు పెంచేశావు. ఆ రేట్లు పెంచడం వల్ల ఈరోజు నీ పరిపాలనలో పనులు లేవు. ఆ పనులు లేకపోవడం వల్ల ఎంతోమంది పేదవాళ్ళు ఇంకా నిరుపేదలుగా మారారు. నీలాగా కోటీశ్వర్లు ఇంకా కోట్లు సంపాదించుకొని కోటీశ్వర్లు అయ్యారు. పేదవాడు పేదవాడిగా మిగిలిపోతున్నాడు నీ పరిపాలనలో.
జగన్మోహన్ రెడ్డి సభలో అంటున్నారు, నేను నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కాను, మీరు నా కోసం రెండు సార్లు నొక్కలేరా అంటున్నారు. దాని మీద మీ స్పందన ఏంటి?
బటన్ నొక్కుతా బటన్ నొక్కుతా అంటున్నావు. నువ్వు నొక్కిన బటన్ వల్ల పెట్రోల్ ఛార్జీలు పెరిగాయి, నువ్వు బటన్ నొక్కడం వల్ల ఆర్టీసీ ఛార్జీలు పెరిగాయి, నువ్వు బటన్ నొక్కడం వల్ల నిత్యావసర సరుకులు పెరిగాయి, నువ్వు బటన్ నొక్కడం వల్ల ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ రావటం లేదు యువతకి, నువ్వు బటన్ నొక్కడం వల్ల రాష్ట్రంలో శాంతి భద్రతలు పోయాయి, నువ్వు బటన్ నొక్కడం వల్ల ఈరోజు పేదవాడు బతకలేకపోతున్నాడు, నువ్వు బటన్ నొక్కడం వల్ల కరెంట్ ఛార్జీలు పెరిగాయి, నువ్వు బటన్ నొక్కడం వల్ల రాష్ట్రానికి రాజధాని లేకుండా పోయింది, నువ్వు బటన్ నొక్కడం వల్ల పోలవరం లేకుండా పోయింది, నువ్వు బటన్ నొక్కడం వల్ల ఈరోజు పేదవాడు బతకలేకపోతూ ఉన్నాడు నీ పరిపాలన. నువ్వు నొక్కిన బటన్ వల్ల ఎవరికి లాభం చేరిందా అంటే గంజాయి అమ్ముకునే వాడికి, నీ చుట్టూ ఉండే సామంత రాజులకు తప్పితే ఎవ్వడికి లాభం జరగల. అది గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్ సభలో అంటున్నాడు, అంటే పక్క రాష్ట్రంలో కూడా స్టాండ్ క్యాంపర్ ఉన్నారు, మరి నాకు నేను ఎవరు లేరు, నేను పేద బిడ్డని, నేను పేదవాడిని అంటున్నాడు. దాని మీద మీ స్పందన ఏంటి?
ఒకటి, అతనికి స్టార్ క్యాంపైనర్ లేరా? ఆ మాట చెప్తే సిగ్గుపడతారు జగన్మోహన్ రెడ్డి గారు. మీకు స్టార్ క్యాంపైనర్గా రామ్ గోపాల్ వర్మ ఉన్నాడు, మీకు స్టార్ క్యాంపైనర్గా శ్రీరెడ్డి ఉంది, మీకు స్టార్ క్యాంపైనర్గా ఎన్టీవీ ఉంది, మీకు స్టార్ క్యాంపైనర్గా టీవీ నైన్ ఉంది, మీకు స్టార్ క్యాంపైనర్గా సాక్షి పేపర్ ఉంది, సాక్షి టీవీ ఛానల్ ఉంది, మీకు స్టార్ క్యాంపైనర్లుగా యాత్రా సినిమా తీసే డైరెక్టర్లు ఉన్నారు, మీకు స్టార్ క్యాంపైనర్లుగా పెత్తందారులైన పెదిరెడ్డి రామచంద్రారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి లాంటి వ్యక్తులు ఉన్నారు మీకు స్టార్ క్యాంపైనర్లుగా. మీకు స్టార్ క్యాంపైనర్లుగా కొన్ని వందల కోట్లున్న ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు మీకు స్టార్ క్యాంపైనర్లుగా. కానీ చంద్రబాబు నాయుడికి స్టార్ క్యాంపైనర్లు ఎవరో తెలుసా? ప్రజలు. ఎందుకంటే నీ ప్రభుత్వంలో దగాబడిన రైతులు చంద్రబాబు నాయుడు గారికి స్టార్ క్యాంపైనర్లు, నీ ప్రభుత్వంలో దగాబడిన నిరుద్యోగ యువత చంద్రబాబు నాయుడు గారికి స్టార్ క్యాంపైనర్లు, నీ ప్రభుత్వంలో దగాపడ్డ మహిళలు చంద్రబాబు నాయుడు గారికి స్టార్ క్యాంపైనర్లు, నీ ప్రభుత్వంలో దగాబడ్డ అన్ని అన్ని వర్గాల వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి స్టార్ క్యాంపైనర్లు. ఎందుకంటే ఈ రాక్షసుని గద్దె దించితేనే మన రాష్ట్రానికి రాజధాని వస్తుంది, ఈ రాక్షసుని గద్దె దించితేనే మనకు పోలవరం పూర్తవుతుంది, ఈ రాక్షసుని గద్దె దించితేనే మన ప్రతి ఎకరాకు నీళ్ళు వస్తాయి, ఈ రాక్షసుని గద్దె దించితేనే మన విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్లు వస్తాయి, రాక్షసుని గద్దె దించితేనే మన యువతకి ఉద్యోగాలు వస్తాయని ఈరోజు రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అది గ్రహించండి మీరు.
జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, టీవీ ఫైవ్ ఆంధ్రజ్యోతి ఎవరికి నమ్మకాకండి, అందరూ దొంగోళ్ళు, చంద్రబాబు అంతా దొంగ, నేను పేదవాడిని, పేద బిడ్డని, నన్ను నమ్మండి, నమ్మి ఇరవై నాలుగు నన్ను గెలిపించండి, నూట డెబ్బై ఐదు అని అని అంటున్నారు. దాని మీద మీ స్పందన ఏంటి?
ఒకటి, ఈనాడు ఈ రోజు పెట్టింది కాదయ్యా జగన్మోహన్ రెడ్డి. తెలుగుదేశం పార్టీ పెట్టక ముందు నుంచి ఈనాడు ఉంది. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఒక్క రోజులో పెద్ద ఛానల్ అవ్వలా, టీవీ ఫైవ్ ఒక్క రోజులో పెరగలా. కానీ రెండు వేల నాలుగుకు ముందు నా ఆస్తులు అమ్ముకుంటున్నా అన్న రాజశేఖర్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిది కంతా సాక్షి పేపర్ ఎలా వచ్చింది? దానికి సూటిగా సమాధానం చెప్పు. ప్రజల సొమ్ముని దోచుకొని పెట్టింది నీ అసాక్షి, అది గుర్తుపెట్టుకో. ఈనాడు అనేది తెలుగుదేశం పార్టీ పెట్టక ముందు నుంచి వచ్చింది, కానీ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రమే సాక్షి వచ్చింది. దీనికి సమాధానం చెప్పు. ప్రజల డబ్బు దోచుకొని న్యూస్ పత్రికలు పెట్టుకుంది మీరు. ఈరోజు ప్రతిపక్షాలపైన తప్పుడు కథనాలు రాయిస్తుంది మీరు. మీ సాక్షి గురించి, మీ క్రెడిబిలిటీ గురించి సూటిగా అడుగుతూ ఉన్నా. ఇప్పుడు ప్రజెంట్ సాక్షి డైరెక్టర్ని, ఒకప్పుడు సాక్షి డైరెక్టర్ అయిన నిన్ను నారాసుర రక్త చరిత్ర అని రాతలు రాశావు కదా, ఆ రాతలు ఏమయ్యాయి? ఒక్కదానికన్నా క్రెడిబిలిటీ ఉందా? క్రెడిబిలిటీ లేని news paper number one news paper ఏంటంటే అది సాక్షి. అది గుర్తుపెట్టుకో. ఇంకొకసారి నోటి మాటలు చెప్పొద్దు. నువ్వు పేదవాడివా? ఎలా పేదవాడివయ్యా? ఇడుపులపాయలో ఒక ప్యాలెస్, కడపలో ఒక ప్యాలెస్, అదేవిధంగా బెంగళూరులో ఇరవై ఎకరాల్లో ఒక ప్యాలెస్, తాడేపల్లిలో ఒక ప్యాలెస్, విశాఖపట్నంలో ఋషికొండలో ఐదు వందల కోట్ల ప్రజాధనంతో ప్యాలెస్ కట్టుకునే నువ్వు, అదేవిధంగా చెన్నైలో ఒక ప్యాలెస్, ఈ విధంగా ఇన్ని ప్యాలెస్లున్న నువ్వు పేదవాడివా? Sakshi news paper, Sakshi T V channel ఉండే నువ్వు పేదవాడివా? అదేవిధంగా భారతీ సిమెంటు, అదేవిధంగా సండు పవర్ ప్లాంట్స్, ఈ విధంగా ఉండే నువ్వు పేదవాడివా?
ఒక్కసారి తెలుసుకోవయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు పేదవాడంటే పేదవాళ్ళు, నిజమైన పేదవాళ్ళు నవ్వుతున్నారు. ఎందుకంటే ఇతను పేదవాడేంటేంట్రా, పెత్తందారుడు, పెత్తందారులకే పెత్తందారుడి జగన్మోహన్ రెడ్డి. కొన్ని వేల కోట్ల ఆస్తులు, కొన్ని వేల ఎకరాల భూమున్న ఈ జగన్మోహన్ రెడ్డి ఏం పేదవాడురా, మన ముందు నంగనాచి మాటలు మాట్లాడుతున్నాడు. దేశంలో ఎవరైనా పెత్తందారుడు ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డే. ఎందుకంటే ఎక్కడా లేని కొన్ని వేల కోట్ల ఆస్తులు అతని దగ్గర ఉన్నాయి. ఈరోజు ఇసుకను దోచుకున్నాడు, లిక్కర్ని దోచుకున్నాడు, అదేవిధంగా గంజాయి ద్వారా కొన్ని లక్షల కోట్లు సంపాదించి ఆ డబ్బుతో కోట్ల కోట్లతో ప్యాలెస్లు కట్టుకుంటున్నాడు. మన పేదవాళ్ళ దగ్గరికి వచ్చి నంగనాచి మాటలు మాట్లాడుతున్నాడు. మన పేదవాళ్ళను మళ్ళీ మోసం చేయాలనుకుంటున్నాడు. మన పేదరికం పోవాలంటే ఈ జగన్ రెడ్డి పోవాలి అని ఈరోజు పేదలు అనుకునే పరిస్థితికి వచ్చింది.
జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెలు వేరే పార్టీలో పోవడం, దాని అభిప్రాయం ఏంటి?
వాళ్ళు ఇంట్లో వ్యక్తిగత విషయాలు, ఎవరు ఏ పార్టీలో అయినా ఉండొచ్చు. ఒకటి, షర్మిలా గారు తన రాజకీయ భవిష్యత్తు కోసం పక్క పార్టీలోకి వెళ్ళినట్టుంది. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి సొంత చిన్నాన్నే చంపించేశాడు అనే ఆరోపణ ఉంది. ఇంకా నన్ను కూడా ఏమన్నా చేస్తాడేమో అనే ప్రాణభయంతో షర్మిలా గారు పక్క పార్టీలోకి వెళ్ళుండొచ్చు. ఇంకొకటి, తన తండ్రికి రాజకీయ భిక్ష పెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, అందుకని ఆ కాంగ్రెస్ పార్టీలోకి తన తండ్రి మీద అభిమానంతో తన అన్న మోసం చేశాడు కాబట్టి తన తండ్రి ఆత్మ శాంతించడం కోసం షర్మిలా గారు బహుశా ఆ పార్టీలోకి వెళ్ళుండొచ్చు.
జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెలకి న్యాయం చేయనిది మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏం న్యాయం చేస్తాడు? దానిపై మీ అభిప్రాయం?
ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఏ విధంగా అంటే సొంత చెల్లికే కాదు, సొంత తల్లికే కాదు, రాష్ట్రంలో ఎవరికీ న్యాయం చేయలేడు. ఎందుకంటే చెప్పమంటారు ఈ మాట, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అతను ఏమన్నా న్యాయం జరిగిందంటే తనకు తను తన చుట్టూ ఉండే బినామీలకు తప్పితే ఎవరికీ న్యాయం జరగల. ఎందుకంటే అమ్మకే అన్నం పెట్టలోని పిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తానన్నాడంట. ఆ విధంగా ఉంది జగన్మోహన్ రెడ్డిది. జగన్మోహన్ రెడ్డి గారి చెల్లి షర్మిలారెడ్డి జగన్ రెడ్డిని నమ్మరు, సునీతారెడ్డి గారు నమ్మరు, ఇంకెవరు నమ్ముతారయ్యా ఇతన్ని? జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఉండే ఇద్దరు ఆడపడుచులే జగన్మోహన్ రెడ్డి గారి మాట నమ్మలా, జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మటం లేదు. అంటే ఇంకా రేపు రాష్ట్రంలో ఉండే మహిళలంతా కూడా వాళ్ళ సొంత ఇంట్లో చెల్లెళ్ళకే ఏమీ చేయలేదురా, మనకేం చేస్తాడరా అనే పరిస్థితిలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే మహిళలంతా ఉన్నారు. ఖచ్చితంగా రేపు రానున్న రోజుల్లో వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డికి బాయ్ బాయ్ చెప్తారు.